Hi friends, welcome back to Women Development Society. Tailoring basics వచ్చేసి చేతి పనులు అయిపోయాయి కదండి. చేతి పనులు అయిపోయిన తర్వాత మిషన్ ఎట్లా దొక్కాలో కూడా చూపించాము, వీడియో అప్లోడ్ చేశాము. నెక్స్ట్ వచ్చేసి స్ట్రేట్ కుట్లు కుట్టాలండి. డ్రెస్సుకు వాటికి దేటి మనం కుట్టేటప్పుడు దేనికైనా స్ట్రేట్ కుట్లు చాలా అవసరం కాబట్టి స్ట్రేట్ కుట్లు అండి ఇవి. ఇది అయిన తర్వాత రౌండ్ అండి, చంక రౌండ్ తిప్పడానికి ప్లస్ నెక్ రౌండ్ ఉంటుంది కాబట్టి నెక్కు చంక చేతులు వేసేటప్పుడు ఈజీగా రావడానికి మనం వచ్చేసి రౌండ్ కుట్లు కుడుతు కుట్టిస్తామండి పిల్లలతో. చూడండి రౌండ్ కుట్లు. ఇవి వచ్చేసి డబ్బా అండి. డబ్బా అంటే మనం నెక్కు మారవడం కానీ చాక్స్కి కానీ టాప్కి ఫుల్ పెట్టుకోవడానికి వాటి కోసం అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కట్స్ ఇట్లా మలిపేటప్పుడు మనం ఇట్లా సూది తీసుకోవడానికి ఈజీగా ఉండేటట్టుగా తిప్పడం అండి, డబ్బా డబ్బా తిప్పడము. ఇవి వచ్చేసి స్ట్రేట్, మళ్ళీ డబ్బా అక్కడ అడ్డము నిలువేసి డబ్బా వస్తుందండి. ఎందుకంటే ఇవన్నీ కుట్టించడం వల్ల మిషన్ తొక్కేటప్పుడు స్పీడ్గా నీట్గా రావడానికి బట్టల పైన ప్రాక్టీస్ చేసాము. చూడండి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా చేయించాలి స్టార్టింగ్ వర్క్ అన్నప్పుడు ఇది మాత్రం ఖచ్చితంగా ఫాలో కండి friends. Okay friends, thank you.